ఇటీవలి గల్ఫ్ దేశాల్లో చిక్కుకుంటున్న వారు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. ఎడారి దేశాల్లో చిక్కుకున్నామని, తమను కాపాడాలని సోషల్ మీడియా వేదికగా బాధితులు కోరుతున్నారు. దీనిపై స్పందిస్తున్న ప్రభుత్వం వారిని స్వస్థలాలకు రప్పించే ఏర్పాట్లు చేస్తోంది. మొన్న ఆ మధ్యన కువైట్లో శివ అనే యువకుడు మోసపోయాడు. ఒక పనిపై తీసుకెళ్లి మరో పని అప్పగించడంతో కన్నీటి పర్యంతమయ్యాడు. ఎడారిలో ఒంటెలు, బాతులు, కుక్కలకు ఆహారం పెట్టే పనిలో తనను కుదిర్చారని, అర్ధరాత్రి 2 గంటల వరకు పని చేయిస్తున్నారంటూ శివ కన్నీరు మున్నీరవుతూ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అది చివరకు ఏపీ మంత్రి లోకేష్ దృష్టికి వెళ్లింది. వెంటనే ఆయన స్పందించి భారత రాయబార కార్యాలయానికి సమాచారం ఇచ్చారు. కువైట్లో TDP ఎన్ఆర్ఐ విభాగంతో మాట్లాడారు. ఎడారి ప్రాంతంలో దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివను క్షేమంగా రాయబార కార్యాలయానికి తెచ్చి ఇండియా పంపించారు. దీనిపై శివ ప్రత్యేక వీడియో విడుదల చేశారు. తన విడుదలకు కృషి చేసిన మంత్రి లోకేష్తో పాటు అధికారులకు, TDP ఎన్ఆర్ఐ విభాగానికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి వారం రోజులు దాటుతోంది. ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో మరో వీడియో వైరల్ అవుతోంది. కువైట్లో శివను కాపాడింది TDP ఎన్ఆర్ఐ విభాగం కాదని, అందులో అసలు లోకేష్ ప్రమేయం లేదని ఓ వ్యక్తి తెలుగులో మాట్లాడుతూ విషయాన్ని వెల్లడించాడు. నిన్ను నేను కాపాడితే క్రెడిట్ లోకేష్ కు TDP ఎన్ఆర్ఐ విభాగానికి ఇస్తావా అంటూ సదరు వ్యక్తి ప్రశ్నించాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. కువైట్లో చిక్కుకున్న శివను కాపాడిన తర్వాత గల్ఫ్లో బాధపడుతున్న బాధితులు ఒక్కొక్కరు సోషల్ మీడియా వేదికగా బయటకు వస్తున్నారు. తమను కాపాడి స్వస్థలాలకు పంపించాలని పెద్ద ఎత్తున కోరుతున్నారు. అందుకు మంత్రి లోకేష్ స్పందిస్తున్నారు. TDP ఎన్ఆర్ఐ విభాగాల సాయంతో భారత రాయబార కార్యాలయాల చొరవతో బాధితులను సొంత ప్రాంతాలకు తీసుకొస్తున్నారు. దీనిపై TDP శ్రేణులు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నాయి. లోకేష్ ను హైలైట్ చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ప్రచారమే జరుగుతోంది. ఈ తరుణంలోనే ఈ వీడియో వైరల్ అవుతుండడం విశేషం. స్వస్థలాలకు చేరుకుంటున్న బాధితులు అధికారులతో పాటు మంత్రి లోకేష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. శివ ఎపిసోడ్ తర్వాత అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన వ్యక్తిని సౌదీ అరేబియా నుంచి స్వస్థలానికి తీసుకొచ్చారు. ఆయన సైతం మంత్రి లోకేష్ ద్వారా త్వరలోనే తాను స్వగ్రామానికి చేరుకోగలిగానని ఆనందం వ్యక్తం చేశాడు. అధికారులతో పాటు లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపాడు. అయితే ఇందులో లోకేష్ చొరవ అంటూ ఏమీ లేదని, ఎవరిదో క్రెడిట్ తాను దక్కించుకుంటున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుండడం విశేషం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్ఆర్ఐ విభాగాన్ని సైతం ఏర్పాటు చేసింది. ఓ మంత్రికి ఆ బాధ్యతలు అప్పగించింది. కొండపల్లి శ్రీనివాసరావు అనే మంత్రికి ఆ శాఖను కేటాయించింది. కానీ గల్ఫ్ దేశాల్లో చిక్కుకుంటున్న వారి విషయంలో మంత్రి లోకేష్ చాలా వేగంగా స్పందిస్తున్నారు. వారిని స్వస్థలాలకు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనిపై TDP శ్రేణులు అతిగా స్పందిస్తున్నాయి, పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. అది నచ్చక వైసీపీయే ఇటువంటి వీడియోలను విడుదల చేస్తుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఏది వాస్తవమో తెలియడం లేదు.